రామగుండం కార్పొరేషన్ ఎన్నికల ప్రచారంలో మహిళా డప్పు కళాకారుల విన్యాసాలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. పాలకుర్తి మండలానికి చెందిన దాదాపు 20 మంది మహిళలు చెన్నకేశవ స్వామి డప్పు కళా బృందంగా ఏర్పడి డప్పు మోతతో ఓటర్లను ఆకర్షిస్తున్నారు. మామూలు రోజుల్లో వ్యవసాయ కూలీలుగా పనిచేసే ఈ మహిళలు డప్పు కోలాటంలో శిక్షణ పొందారు. ఈ సందర్భంగా మహిళా డప్పు కళాకారులు మాట్లాడుతూ ఒకప్పుడు డప్పు కొడుతుంటే హేళన చేసిన వారే ఇప్పుడు తమ ప్రతిభను గుర్తించి ప్రశంసిస్తున్నారని చెప్పారు. పండుగలు, ఎన్నికల ప్రచారాల్లో పాల్గొంటూ తమ కుటుంబాల్ని పోషించుకుంటున్నామని తెలిపారు.
మేము ఒక 15-20 మంది టీం ఉన్నాము. కోలలు నేర్చుకున్నాం మేము. మాది చెన్నకేశవ గ్రూపు. అయితే ఉపాధి కోసము మాకేం పనులు లేక మేము ఉపాధి కోసము ఇవి నేర్చుకొని మా దేవ మాస్టారు మమ్మల్ని ప్రోగ్రాంలకు తీసుకుపోతాడు. ఇప్పుడు ఈ దప్పు నేర్చుకున్న కాడికి వెళ్ళి కూడా మేము వినాయకుని దగ్గరికి పోయినాము, దుర్గామాత దగ్గరికి పోయినాము. మాకు మంచిగా సంబరం అనిపిస్తుంది. హైదరాబాద్ దాకా పోయినాము, మహారాష్ట్ర కూడా పోయినాము మేము. మాకు ఇది ఉపాధి, మాకు మంచిగా అనిపిస్తుంది. ఇట్లా ముందు ముందు ఇంకా ప్రోగ్రాంలు చేయాలని మాకు.
ఉమెన్స్ అన్ని రంగాల్లో ముందుకొచ్చి ఉన్నారు కదా, ఇది ఇందులో ఎందుకు ముందుకు రావద్దని మేము ఇందులో కూడా భాగస్వామ్యంగా కోరుతున్నాము. సో అందరూ మమ్మల్ని చూసి ఫస్ట్ హేళన చేశారు, ఆడవాళ్ళు ఏంటి డప్పు కొట్టడం అని. తర్వాత మమ్మల్ని చూసి ఒక్కొక్కరు ప్రోత్సహిస్తున్నారు, వాళ్ళు కూడా ముందుకు రావాలని కోరుకుంటున్నారు. మమ్మల్ని చూసి కూడా చాలా మంది గ్రూప్స్ తయారై అన్ని రంగాలలో ఉన్నారు. ఎక్కడికంటే అక్కడికి వెళ్తున్నాం.